అవును.
నేను నమ్మకపోతే కారని అంటారు.
లేదు, నమ్మకపోతే ఆయన అవమానించినట్టే. మన తండ్రి పెంచి మా నాన్న దగ్గర పెరిగాను, పెద్దవాడిని ఆయన. ఇప్పుడు నువ్వు నాన్న నాకు డౌట్గా ఉంది, నువ్వు మా నాన్నవేనంటే ఆయన ఎంత బాధపడతాడండి. కనుక మనం నమ్మాల్సిందే. ఆయన ఏం చెప్పాడంటే తల్లి గర్భంలో నిన్ను రూపించింది నేనే అని చెప్పాడు ఆయన.
ఒక చిన్న సందేహం నాకు ఇక్కడ యాక్చువల్లీ ఒక చిన్న మాట. మీరు అన్నారు కదా, వాస్తవానికి ఏ తండ్రి దగ్గరికి వెళ్ళినా ఆయన వెళ్ళి నువ్వు నా తండ్రి కాదంటే తండ్రి బాధపడతాడు. చిన్నప్పటి నుంచి మనకి ఇక్కడ ఒక ఎవిడెన్స్, ఒక ప్రూఫ్ ఉంటుంది. ఎందుకంటే ఆయన దగ్గరే పెరుగుతాం, ఆయనతోటే ఉంటాం, ఒకరిని అమ్మ అని పిలుస్తాం, ఒకరిని నాన్న అంటే పిలుస్తాం కనుక ఇది ఒకటి ఎవిడెన్స్.
యా యా యా
బట్ ఇక్కడ దేవుడు ఒక్కడే లేడు కదా, మరి దేవుడు ఒక్కడే అని చెప్పబడట్లేదు.
దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే. అదే అక్కడే మనం మిస్టేక్ అవుతున్నాం.
ఇప్పుడు నేనేమంటున్నానంటే, నేను జాన్ బాబు గారు ఒక్క విషయం, మీరు ఇంతసేపు మాట్లాడితే నేను విన్నాను.
మీకు ఫర్ సపోజ్ నేను కూడా కాదు, ప్రపంచవ్యాప్తంగా
జాన్ బాబు గారు, my father name is Shankar, me father name ఏంటి?
భూషణం.
భూషణం, రైట్?
యా
ఓకే. మీ నాన్న పేరు అడిగితే మీరు ఒకటే పేరు చెప్పారు, మీకు ఒకటే నాన్న, మీకు క్లారిటీ ఉంది, నాకు కూడా క్లారిటీ ఉంది, ఇది ఫైన్. బట్ దేవుడు విషయానికి వచ్చేసరికి అలా లేనప్పుడు ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది కదా. ఇప్పుడు ఒక వ్యక్తిని తీసుకొచ్చి, ఒక పిల్లాన్ని తీసుకొచ్చి, ఒక రామునో సోమునో లేకపోతే ఒక ఇంకొకరినో ఎవరినో కిరణ్ పాల్నో జాన్ పాల్నో ఎవరిని తెచ్చిపెట్టి పెట్టాం. పెట్టినప్పుడు ఓ 10 మంది నిలబెట్టి, ఆడికి ఏం తెలియదు పిల్లోడు, 10 మందిని ఈడు మీ నాన్న, ఈడు మీ నాన్న, ఈడు మీ నాన్న రకరకాలుగా అంటుంటారు. ఇంకోడు వచ్చి కాదు వాడు మీ నాన్న అంటుంటాడు. ఇప్పుడు సమస్య వచ్చినప్పుడు ఏం చేస్తామంటే డిఎన్ఏ టెస్ట్ చేస్తాం. ఆ 10 మంది డిఎన్ఏ తీసుకొని ఈ డిఎన్ఏ తీసుకొని టెస్ట్ చేసి ప్రూవ్ చేయడానికి ఉంటుంది. ఒక్కడే నాన్న అన్నప్పుడు ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ 10 మంది ఉన్నారు కదా లైన్లో. హిందువులో ముక్కోటి దేవతలు ఉన్నారు, క్రిస్టియానిటీలో యేసు ప్రభు ఒకడు ఉన్నాడు, అక్కడ ముస్లింలకు చూసుకుంటే అల్లా ఉన్నాడు. రకరకాలుగా దేవుళ్ళను మొక్కబడే వాళ్ళు ఉన్నప్పుడు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీరు సింపుల్ గా ప్రూవ్ చేసుకోవడానికి ఏముండదు, బిలీవ్ చేస్తే సరిపోతుంది అంటే
అంటే మాకైతే ప్రూవ్ చేసి సరే వినండి, నేను అనేది ఏంటంటే ఇది అది మీ ఆలోచన, మీ ఆవేదన. మీకు అంతమంది ఉన్నారు కాబట్టి మీ డౌట్ అది, మాకు అంతమంది లేరు. మాకు యేసు ప్రభు ఒక్కడే, యేసు ప్రభు ఒక్కడే.
అంతమంది దేవుళ్ళని తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అంతమంది దేవుళ్ళని తీసుకోవాల్సిన అవసరం లేదు. హిందూ దేవుడు, క్రిస్టియన్ దేవుడు, లేకపోతే ఇక్కడ ముస్లిం దేవుడు, ముగ్గురిని తీసుకున్నా కూడా ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది కదా.
లేదండి, అసలు హిందువులకు ఒక దేవుడు, ముస్లింలకు ఒక దేవుడు, క్రైస్తవులకు ఒక దేవుడు లేడండి. దేవుడు ఒక్కడేనండి, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు అండి.
అది మీరు చెప్తున్నారు. బట్ ఇప్పుడు నేను ముస్లిం అడిగితే అలా చెప్పడే, ఒక హిందువుని అడిగితే అలా చెప్పడే.
అది వాళ్ళ ఇక అది వాళ్ళ అమాయకత్వం అనొచ్చు, లేక వాళ్ళ గురుడితనం అనొచ్చు, లేకపోతే అది వాళ్ళ విశ్వాసం, వాళ్ళకే నేను వదిలేస్తాను. నన్ను అడిగితే ఖచ్చితంగా యేసు ప్రభు వారు
బట్ మీరు ప్రూవ్ చేయలేరు, వదిలేస్తారు తప్ప మీరు దేవుడు యేసు ప్రభు అని ప్రూవ్ చేయలేరు.
లేదు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నేను అందుకే ఇందాక మీకు ప్రూవ్ చేయడానికి నేను కొన్ని ఆధారాలు ఇచ్చాను, వీళ్ళ మీరు ఆధారాలు ఇవ్వండి. ఆయనే చరిత్రక ఆధారాలు ఉన్నాయి, పురావస్తు ఆధారాలు ఉన్నాయి, ప్రవక్తల ప్రవచనాలు కొన్ని వందల సంవత్సరాల ముందు ప్రవచిస్తే నెరవేరినాయి. ఇదే ప్రూవ్ అంటే మీరు అలా ప్రూవ్ చేయండి. ఇదిగో కృష్ణుడు పుడతాడని మాకు ఎట్లా మునులు చెప్పారండి, లేకపోతే అల్లా ఇట్లా విషయంలో పలానా వాళ్ళు చెప్పారని చెప్పమనండి. సో భారతదేశంలో కూడా క్రీస్తు శకం క్రీస్తు పూర్వాన్ని పెట్టారు. ఇంకెందుకంటే ఏం ప్రూవ్ కావాలి? ఇప్పటికీ ఆయన పుట్టినటువంటి పేర్లు, ఆయన ఏ కాలంలో జీవించాడో క్యాలెండర్ ఉంది. క్యాలెండర్ మూల పురుషుడు యేసు ప్రభు వారే. ఆయన పుట్టిన కాడ నుంచి మన ఇంట్లో క్యాలెండర్ వచ్చింది. ఇప్పుడు రేపు 2024 వెళ్ళి 2025 వస్తుంది. మూలం ఎవరు? యేసు ప్రభువే. అక్కడ నుంచి కాలం గణించబడింది. ఇవే ఆధారాలు. ఇంకా ఎవరండి ఆయన ప్రూవ్ చేయి, ఈయన ప్రూవ్ చేయి, ఇంకా ఏం లేదు, ప్రూవ్ అయిపోయింది.
ఆల్రెడీ నువ్వు నమ్మితే ప్రూవ్ అయిపోయింది. నువ్వు నమ్మట్లేదు కాబట్టి నాకు ఇంకా కావాలని వెతుకుతున్నారు చాలా మంది. నేను ఇంకా టోటల్గా మీకు ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ్యం రోజు రోజుకు వెళ్ళిపోతుంది, విస్తరిస్తుంది. హిందుత్వం ఎక్కడ ఉందండి? ఎక్కడ మహా అయితే నేను ఏదో నిన్న మొన్న చూశాను, సరే టోటల్గా ప్రపంచవ్యాప్తంగా తీసుకున్న ఒక 10-15% కంటే ఎక్కడ లేదు హిందుత్వం. ఓకే, సో కాబట్టి క్రైస్తవ్యం అన్ని దేశాల్లో విస్తరించింది. అంటే అందరు పిచ్చోళ్ళ, అందరు జ్ఞానం లేదా? సరే తీసేయి, మాది ప్రపంచంలో ముఖ్యమైందండి సనాతన ధర్మం అండి, అబ్బో లక్షల కోట్ల సంవత్సరాలండి అనుకుంటున్నారు హిందువులు పాపం భ్రమలో ఉంటే మరి ఎందుకు బయటకు వెళ్ళలేదు, ఇక్కడ ఎందుకు ఆగిపోయింది అంటే దానికి ఆధారాలు లేవు, దానిలో సత్యం లేదని అర్థం. ప్రూవ్డ్.
ప్రచారం చేసుకోకపోతే సత్యం లేదన్నట.
అంటే ప్రచారం ఎవరు చేసుకోవద్దన్నారు? మీరు చేస్తున్నారుగా, విదేశాలు కూడా చేస్తున్నారుగా, ఎన్ని చేసినా మీరు అక్కడే ఉంటారు, ఎందుకంటే దాంట్లో సత్యం లేదు, అది నిజం కాదు.
అయితే వీళ్ళు చెప్పేది ఏంటంటే, మేము దేవుడి యొక్క మంచి విషయాలు, అంటే దేవుడు ఏదైతే మంచిని బోధించాడో వాటిని మాత్రమే ప్రచారం చేస్తాం తప్ప క్రిస్టియన్స్ చేసినట్టు మా దేవుడే నిజము, మా దేవుని నమ్మకపోతే నరకానికి వెళ్తారు అనే విధంగా మాత్రం ప్రచారం చేయమని చెప్పారు వాళ్ళు.
<laughs> నేను ఇందాకే చెప్పేశాను, నేనే ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్తాం, ఏమండి ప్రెసిడెంట్గా ఈ ఊరికి ప్రెసిడెంట్ మీరేనా? నేనే నేనే అన్న గంభీరమైనటువంటి పదం యేసుప్రభు వాడాడు. ఇంకెవరు వాళ్ళ నేను దేవుణ్ణి అని ఎవరు చెప్పలా, నేనే నేనే దేవుణ్ణి ప్రభుడు. నీ పర్లేదండి, ఏదైనా పర్లేదండి, ఏదైనా పర్లేదంటే అక్కడ ఏదో లొసుగుంది, అదేదో డమ్మీ క్యాండిడేట్, డమ్మీ రాజు, నిజమైన రాజు అట్లా చెప్పట, దేశానికి నేను రాజుని అంటాడు. ఎవడో పక్కన వచ్చా నేను రాజునే అనుకోండి, నేనేమంటే ఈడు భలే మంచోడు, ఎంతమంది రాజులు అనుకున్నా అంటే ఆ డమ్మీ. నిజమైన రాజు అంటే దానికి ఒప్పుకోడు, నిజమైన రాజు నేనే దేవుణ్ణి, that's all, నన్నే పూజించాలి, that's all.
బట్ మీరు అన్నట్టు నిజమైన రాజు అంత గంభీరంగా చెప్పినప్పుడు అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు బిలీవ్ చేస్తారు, భయభ్రాంతులకు గురవుతారు, లొంగిపోతారు. బట్ ఇక్కడ లేదు లేదు, ఏదైనా సరే రాజుల విషయానికి వస్తే, రాజుల విషయానికి వస్తే
భయభ్రాంతులకు గురైపోతారు, అబ్బే తప్పది, తప్పు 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 తప్పు. ఎందుకంటే తన రాజ్యంలో ప్రజలు సుభిక్షంగా ఉండాలని కోరుకుంటారు. నువ్వు రాజు కదా ఇంకోటి ఉంటే ఆడు భయపడాలి.
నేనేమంటున్నా, ఒక రాజును రాజు కాదనే ప్రస్తావన వచ్చినప్పుడు నేనే రాజు అంటే అయ్యా రాజు మీరే అని అంటారా లేదా? అక్కడ ప్రజలు అంటారా లేదా?
అవును వినమ్మా, వినమ్మా, నేను అనేది విను.
మరి ఇక్కడ అనట్లేదు కదా యేసు ప్రభువుని అందరలా.
నేను అనేది ఏంటంటే రాజు ఖచ్చితంగా నేనే రాజుని అంటాడు, ఎందుకంటే అతను ఒరిజినల్ కింగ్ కాబట్టి. ఒరిజినాలిటీ లేనివాడే నన్ను కూడా, నేను కూడా రాజునే, నేను కూడా దేవుణ్ణి, ఆయన కూడా దేవుడే. నో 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 నో, ఇవన్నీ డమ్మీ డైలాగ్స్ కాబట్టి దాన్ని మనం బిలీవ్ చేయక్కర్లా. ఆల్రెడీ జీసస్ క్రైస్ట్ ప్రూవ్డ్, నమ్మండి, నమ్మకపోతే అది మీ ఇష్టం. ఇదే మా సువార్త ప్రకటన. బలవంతం చేస్తే మేము ఒప్పుకోం.
సరే, ఫైనల్గా ఒక విషయం చెప్పండి. యేసు ప్రభువు నిజమని మీరు అంటున్నారు కదా, యేసు ప్రభువుని నమ్మకపోతే నమ్మని వాళ్ళకి ఏం జరుగుతుంది?
యా, యేసు ప్రభువును నమ్ముకోకపోతే నిత్య జీవాన్ని కోల్పోతారండి. ఈ లోకంలో ఎట్లా బ్రతకొచ్చు, మంచిగా బ్రతకొచ్చు.
ఆ నిత్య జీవితానికి నాకు ఒక డెఫినేషన్ ఇవ్వగలుగుతారా?
డెఫినేషన్ అంటే చనిపోయిన తర్వాత పూర్తిగా బ్రతుకుతారు అంటే నిత్య నరకంలో కానీ లేదా పరలోకంలో నిత్య జీవంలో కానీ అని బైబిల్ చెప్తుంది. హిందూ గ్రంథాలు కూడా ఏం చెప్తుంటే మంచి చేస్తేనే ఉన్నా వాడు మళ్ళీ ఏదో మంచివాడుగా పుడతాడు, కానీ మళ్ళీ కొన్నాళ్ళు శిక్ష అనుభవించాలి, చెడు చేసినట్టు శిక్ష అనుభవించి మళ్ళీ పుడతాడు, మళ్ళీ లేదంటే మంచి అనుభవిస్తాడు, అట్లా రకరకాలు చెప్తాయి.
అయితే ఆల్మోస్ట్ ముస్లిమ్స్ క్రైస్తవులు దాదాపు ఒక చెట్టుకున్నటువంటి రెండు కొమ్మలు లాంటి వాళ్ళే దాదాపుగా, యేసు ప్రభు దగ్గర తప్ప ఈక్వల్గా ఉంటుంది. హిందుత్వం ఉంది, డిఫరెంట్గా ఉంటుంది. సో కనుక నిత్య జీవం పొందటం అంటే ఖచ్చితంగా యేసు ప్రభువును నమ్మితేనే నా పాపాల కోసం ఆయన మరణించాడు, ఆయన పరిశుద్ధ దేవుడు, ఆయనే నిజమైన దేవుడు అని నమ్మితేనే ఆ వ్యక్తి పశ్చాత్తాపడి మారుమనసు పొంది పాపాలన్నీ విడిచిపెట్టాలి. మళ్ళీ ఏదో నేను నమ్మేశానండి ఇక నేను వెళ్ళిపోతాంటే కుదరదు. మళ్ళీ నిజంగా నువ్వు చెడుతనాన్ని మానేయాలి, మోసాలు మానేయాలి, ఆయన బిడ్డగా మంచిగా బ్రతుకు, ఖచ్చితంగా నువ్వు నిత్య జీవంలోకి వెళ్ళిపోతావు. That's all. Bible అదే చెప్పింది, నమ్మమంది, నమ్మితేనే, నమ్మకమే, నమ్మితే నిత్య జీవాన్ని పొందుతావు, నమ్మని వారు శిక్ష విధించబడుతున్నది అని బైబిల్ చెప్తుంది.
ఓకే, అంటే ఇప్పుడు మనం ప్రతిదీ కూడా ఇక్కడ బైబిల్ని బేస్ చేసుకొని నమ్మాల్సిందే, అంతేనా?
అంతే ఆల్మోస్ట్.
అంతకు మించి
అంటే మన ఎక్స్పీరియన్స్ కూడా ఉంటుంది. ఒకవైపు బైబిలు, ఒకవైపు మన ఎక్స్పీరియన్స్, మరోవైపు సైంటిఫిక్గా, మరోవైపు చారిత్రాత్మకంగా, మరోవైపు పురావస్తు, ఇవన్నీ మనం చూసుకొని బైబిల్ని విశ్వసిస్తూ మనం ముందుకు సాగాలి. టోటల్ నేను చెప్పేది ఏంటంటే అసలు ఈ భౌతికమైనటువంటి వాటిని మనం పక్కన పెట్టేస్తే ఆధ్యాత్మికంగా ఇప్పుడు మీరు జాన్ పాల్ అన్నారు, ఆయన ఒక హిందువు. లేదా కిరణ్ పాల్ అంతకుముందు వచ్చారు ఇంకో చోటకి, ఆయన ఒక హిందువు. ఓకే, నిజానికి మా పేరెంట్స్, మా ఫోర్ ఫాదర్స్ కూడా హిందువులు. బట్ వాళ్ళు క్రైస్తవులకు ఎందుకు వచ్చారు, ఎందుకు రావాల్సి వచ్చింది, ఎందుకు మేము ఈరోజు ప్రకటించాల్సి వస్తుంది? దాన్ని నమ్మాము, ఇది సత్యమని ప్రూవ్ అయ్యింది. హిందుత్వంలో ఉన్నా కూడా పురాతన కాలంలో ఎన్నో శ్రమలు పెట్టారు, ఎన్నో శోధనలు పెట్టారు, మీరు దళితులురా అంటరాని వాళ్ళు అంటూ ఊరు బయట పెట్టారు, హింసించారు, బాధ పెట్టారు. మిషనరీస్ వచ్చి వాళ్ళకి చదువు నేర్పించి, బడులు కట్టించి, గుడులు కట్టించి, వైద్య రంగంలో తీసుకొచ్చి విద్య నేర్పించారు.
ఇదంతా ఇదంతా మతాన్ని పెంచడం
క్రైస్తవ్యంలో సమానత్వం ఉంది, సమానత్వం ఉంది. క్రైస్తవ్యంలో సమానత్వం ఉంది, హిందుత్వంలో సమానత్వం లేదు. ఈ రోజు కూడా తన్నులాట అదే కదా, రిజర్వేషన్ తన్నులాట. ఇప్పుడు కూడా మన ట్రెండ్ అవుతున్న విషయం అదే కదా. సో కనుక సమానత్వం ఎక్కడుంది, ప్రజలు అక్కడ ఆటోమేటిక్గా వెళ్ళిపోతారు. సో కనుక ఈ రోజున మన వాళ్ళంతా కూడా ఎక్కువ మంది ఇప్పుడు కుల వివక్ష లేకుండా ప్రభు దగ్గరికి వచ్చేస్తున్నారు.
అంటే ఇప్పుడు క్రిస్టియానిటీలో చేరిన వాళ్ళు వాళ్ళ కులాన్ని ఎక్కడ కూడా వాడుకోరా?
అవసరం లేదు, వాడుకోరు.
అవసరం లేదా? వాడుకోరా?
వాడుకోరు, అవసరం లేదు.
పక్కా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రెడ్డి అని వాడుకుంటాడు కదా.
నేనున్నా, నేను ఎస్సీ, నువ్వు ఎస్సీ కాబట్టి మీ పిల్లలు కూడా ఎస్సీగా రాయించుకుని పిల్లలు స్కూల్లో అన్నారు, స్కూల్ చదువుతున్నప్పుడు నా పిల్లల్ని నాకు అవసరం లేదు, బీసీసీగా రాయండి, నేను పాస్టర్ గారిని అని చెప్పాను. లేదంటే ఉద్యోగాలు రావండి మీ పిల్లలకి ఎట్లయితే అన్నారు, రాకపోయినా వెళ్ళండి కూడా మాకేనా నో.
మరి దాన్ని అంగీకరించకుండా ఇప్పుడు చాలా మంది క్రిస్టియానిటీలో ఉన్న వాళ్ళు కొందరు ఎస్సీలు ఎస్సీలుగా, వాళ్ళు ఏం తక్కువ అని చూపెట్టుకోదని కొందరు రెడ్డిలు రెడ్డిలుగానే ఉంటున్నారు. మరి వాళ్ళందరూ
అది ప్రభుత్వం చేస్తున్న తప్పది. రెడ్డిస్ అయిన వాళ్ళు క్రిస్టియన్లకు మమ్మల్ని ఇప్పటికీ నాకు కాల్స్ వస్తాయి. నేను క్రిస్టియన్ రైట్స్ అధ్యక్షుడిగా ఉన్నాను, చాలా మంది ఎంఆర్ఓలతో మాట్లాడాను, చాలా మంది డిపార్ట్మెంట్ పోలీస్ ఆఫీసర్స్తో మాట్లాడతాను. ఈ విషయం మీద అసలు సరైన అవగాహన ఏ ఎంఆర్ఓ కూడా లేదు. అంటే వీళ్ళకి ఇప్పుడు
సో వీళ్ళు ఎట్లా దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు అంటున్నా నేనేమో.
ఒక రెడ్డిలో నుంచి చర్చికి వస్తున్నాడు, పీసీసీలో వెయ్యాలి కదా. మీరు అంటుంది ఏంటంటే అతన్ని మరి రెడ్డిగానే ఎందుకు గుర్తించాలంటున్నారు.
ఈయన వద్దంటుండు, వద్దంటుండు.
లేదు వద్దంటలా, మాకు కావాలంటున్నారు. అయ్యో నాకు కాల్ చేసి మేము మారుతామంటే ఇవ్వట్లేదంటే మమ్మల్ని ఏం చేయమంటారని అడుగుతున్నారు. వాళ్ళు అడిగితే సరైన జీవోలు అవన్నీ మాకు తెలియట్లేదండి, మాకు తెలియదండి, మేమేం చేయలేమండి, ఎస్సీలకు మాత్రం మార్చమంటే మారుస్తామండి, ఓసీలు మాత్రం మేము చేయగలిగింది లేదండి, వాళ్ళు అట్లా ఉండాల్సిందేనండి అని అంటున్నారు. వాళ్ళు మారుతామురో దేవుడు అంటున్నారు.
గవర్నమెంట్లో వెసులుబాటు లేదు. దీని మీద కోర్టులో ఫైట్లు జరుగుతున్నాయి.
నేనేమంటున్నా, వీళ్ళందరికీ నిజంగా ఇష్టం ఉందా మరి?
చాలా మందికి ఇష్టం ఉంది. అంటే ఒకవేళ ఎవరన్నా ఎక్కడన్నా ఇష్టం లేని వాళ్ళు ఉన్నారేమో నాకు తెలియదు, కానీ అది తప్పు, అది దాన్ని మేము ఖండిస్తాం.
మరి ఇష్టం లేని వాళ్ళ సంగతి ఏంది?
క్రైస్తవులు అట్లా ఉండకూడదు. మనకు రిజర్వేషన్ కావాలంటే నాకు ఎస్సీగా, మన చర్చి కావాలంటే దేశ ప్రభు అంటే అది తప్పే. ముందు ఆల్రెడీ వచ్చేసింది అనుకోండి, అది వేరే విషయం. ఇప్పుడు నేను నా పిల్లల గురించి చెప్పాను, ఇప్పుడు నా బిడ్డ గురించి చెప్పాను నేను. ఎస్సీ కాదు బీసీ, ఓకే రైట్, బీసీలో చదివాడు. బీసీలో చదివిన అతను కాలేజీలో టాపర్ అయ్యాడు. కాలేజీలో టాపర్ అయితే కాలేజీలో సెలెక్ట్ అయ్యి ఈరోజు కెనడాలో ఉన్నాడు నా కొడుకు. దేవుడు వదిలిపెట్టలా. నా కూతురు ఉంది, నా కూతురు కాలేజీ టాపర్, చదువుతుండగానే వెంటనే గవర్నమెంట్ జాబ్ వచ్చింది. జనరల్గానే మాకేంటే కులం అడ్డం పెట్టుకోలే మేము, గవర్నమెంట్ జాబ్ చేస్తుంది నా కూతురు. నా కొడుకు కెనడాలో ఉన్నాడు. అయ్యే దేవుడు గొప్పవాడు ఆయన, మేము వాటి కోసం ఆశించలా, అయ్యే మా ఎంటబడ్డాయి. అట్లాగే నేను క్రైస్తవ సమాజానికి చెప్పేది ఏంటంటే, ఈ మన ఈ హిట్ టీవీ ఆధ్వర్యంలో చూస్తున్న ఇంటర్వ్యూలో ఎవరు కూడా లోకాన్ని ఆశించి రిజర్వేషన్ కావాలి, బట్ అలాగే అదే కావాలి అని ఆశించబాకండి ఒకటి. అయితే ఇక్కడ ఈ రిజర్వేషన్ విషయంలో కూడా మోసం ఉందండి. అంటే మీకు తెలుసో లేదో, ఓన్లీ ఎస్సీలు మాత్రమే చర్చిలోకి వస్తే అసలు కులానికి మతానికి సమాధానం ఎట్లా లింక్ అండి? కులం ఏం మారట్లేదే, ఆదాయం ఏం పెరగట్లేదే. చర్చికి వచ్చారు అనుకుందాం, పూరు గుడిసెలో ఉంటున్నాడు, ఏదో అట్లా పూరు గుడిసెలో ఉంటూ ఎస్సీగా బతుకుతూ ఏదో చర్చి పక్కనే ఉంది వెళ్దాం మంచి మాటలు వెళ్దామని వస్తున్నాడు, చదువుకుంటున్నాడు. ఉద్యోగానికి వచ్చేటప్పటికి ఏమంటున్నారు, నువ్వు ఆ చర్చికి వెళ్ళావా, బాప్తిసం పొందావా, అంటే నువ్వు క్రిస్టియన్వే, నువ్వు బీసీసీవి, నీకు రిజర్వేషన్ కట్ అన్నాడు. అదేంటి, వాడి వృత్తి మారలేదు, ప్రవృత్తి మారలేదు, అదే గుడిసెలో బతుకుతున్నాడు. ఇది ఒక అన్యాయం. వీటి మీద కోర్టులో జరుగుతున్నాయి. ఆ తీర్పులు ఇప్పుడు కదండి, చాలా సంవత్సరాలుగా అది పెండింగ్లో పడింది. మేము ఒక వీడియో కూడా పెట్టాం మన ఛానల్లో, క్రీస్తు విజన్ ఛానల్లో. ఇట్లా చాలా అన్యాయం జరుగుతుంది ఎస్సీలకి, అది నేను ఖచ్చితంగా ఒప్పుకుంటా. కానీ ఆత్మీయ కోణంలోకి వచ్చేటప్పటికి అవసరమైతే వాటిని వదిలిపెట్టేసేయండి, మనకి యేసు ప్రభువే ముఖ్యమని చెప్తా. మన దేవుడు వదిలిపెట్టడు, మన పిల్లల్ని దీవిస్తాడు. దానికి నేనే ఉదాహరణ, నా ఫ్యామిలీ. That's it.
అంటే ఇప్పుడు అందరూ మరి మీరంటే కొంచెం వెల్ సెటిల్డ్ ఉన్నారు, మీరు ఫారిన్ కు కూడా పంపించడానికి మీరు రెడీగా ఉన్నారు, పంపించగలిగారు. మరి ఆర్థిక స్తోమత లేని వాళ్ళ పరిస్థితి ఏంది?
నేను చెప్తుంది అదేనమ్మా, నేను ఎక్కడ రూపాయి పెట్టి నేను పంపించలేదు. నేను అదే అంటుంది, కంపెనీనే పంపించేసింది. బిడ్డకి నేను ఎక్కడ రూపాయి ఎక్కడ లంచం కట్టలేదు.
అందరు ఇప్పుడు మీరంటే కొంచెం హయ్యర్ గా ఉన్నారు కనుక మీకు అది సహకరించారు.
అంటే నేను అంటుంది అదే, పిల్లలకి తగిన జ్ఞానాన్ని దేవుడిస్తాడు, మీ పిల్లల్ని విడిచిపెట్టడు, మీ పిల్లలకి కావాల్సిన జ్ఞానాన్ని ఇస్తాడు, ఆశీర్వాదాన్ని ఇస్తాడు. మేము అదే
మరి ఇప్పుడు చాలా మంది పేదరికంలో ఉన్న క్రిస్టియన్ల గురించి ఏం చెప్తారు మరి?
ఉంటారు.
మరి వాళ్ళ సంగతి ఏంది?
ఇప్పుడు లేరని నేను చెప్పను, లేరని నేను చెప్పను. ఇప్పుడు హిందుత్వంలో ఉంటారు, వేరే ఉంటారు.
పర్టికులర్ గా ఎస్సీ ఎస్టీ ఎవరైతే ఈ రిజర్వేషన్లలో ఉంటారో వీళ్ళ గురించి చెప్తున్నాను, వాళ్ళకి అదే పెద్ద దిక్కు అయిపోతుంది.
అవును, నేను అదే అంటున్నాను, వదులుకోవాలంటే కష్టమే.
మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఉన్న పలంగా రిజర్వేషన్
నేను అందుకు అంటున్నాను, వదులుకుండని కాదు, బట్ అసలు లేదు వదులుకోవాలని ఇప్పుడు చట్టం వచ్చింది. మొన్న సుప్రీంకోర్టులో చెప్పారు, ఒక అమ్మాయి ఇట్లాగే చదువుకుంటుంది, వాళ్ళ నాన్న హిందువు, వాళ్ళ అమ్మ క్రిస్టియన్. ఆమె క్రిస్టియన్ కాబట్టి చర్చికి వెళ్ళింది, బాప్తిసం తీసుకుంది. వాళ్ళ నాన్న హిందువే, హిందూ బ్యాక్గ్రౌండ్, ఎస్సీగా వచ్చింది, చదువుతుంది, జాబ్ కోసం నేను ఎస్సీనే ధృవపత్రం కావాలని వెళ్ళింది.
ఈ వీళ్ళ ఫ్యామిలీ మీద యాంటీగా ఉన్న వాళ్ళు ఆ అమ్మాయి చర్చికి వెళ్దని కంప్లైంట్ ఇచ్చారు విఆర్ఓకి. వాళ్ళు ఏం చేశారంటే మేము ఇవ్వమని చెప్పారు. ఈ అమ్మాయి హైకోర్టుకి వెళ్ళింది. హైకోర్టులో పిటిషన్లో వాళ్ళు మద్రాసు చెన్నైలో జరిగింది. చెన్నైలో హైకోర్టు ఏం చెప్పింది, డెసిషన్ ఏం తీసుకుంది ఆలోచన చేసి, నువ్వు చర్చికి వెళ్ళావా? వెళ్ళానండి. బాప్తిసం పొందేవా? పొందానండి. యేసుప్రభు నమ్మకం అండి. మరి అలాంటప్పుడు నువ్వు ఎస్సీ కాదు కాబట్టి నీకు రిజర్వేషన్ ఇవ్వం అని కేసు కొట్టేసింది.
ఇప్పుడు దీన్ని మీరు అగ్రీ చేస్తున్నారా?
దీన్ని అగ్రీ చేయట్లేదు.
ఇందాక మరి అన్నారు కదా రిజర్వేషన్ తీసుకోవద్దని.
అది ఇక్కడ విను, ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. ఇది చట్టపరంగా భౌతికంగా ఇది చాలా తప్పు. కానీ అదే నేను అంటున్నాను మన క్రైస్తవులు కూడా పోతే పోయింది పోనివ్వండి, మనకి ఏసై ముఖ్యం అంటాను. మళ్ళా ఇది అన్యాయం, అన్యాయం అప్పుడు అన్యాయం అని గొంతెత్తి అరుస్తాను నేను. బట్ అయినా మా వాళ్ళకి మళ్ళీ ధైర్యం ఏం చెప్తానంటే అన్యాయమే అన్యాయమే, బట్ సరే అవసరమైతే వదిలేయండి, మనకి ఏసై అంటే మనకి ఏసై చూసుకుంటాడు, ప్రభు ఉన్నాడు, పోతే పోయినా మీరు ప్రభు బిడ్డలుగా జీవించండి అని చెప్తాను.
ఇది అన్యాయమే, అన్యాయమే. అంటే మీ ఇప్పుడు ఈ క్రిస్టియానిటీ అనేది ఒక సపరేట్ కమ్యూనిటీ అని మీరు భావించినప్పుడు డెఫినెట్లీ మరి మీకు దానికి సంబంధించి రాజ్యాంగం ఏవైతే కల్పించిందో వాటికే మీరు కట్టుబడి ఉండాలి కదా. అన్యాయం ఎట్లా అవుతుంది?
కట్టుబడి ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు ఇది అన్యాయమేగా, ఇక రాజ్యాంగం సంబంధం లేదండి, ఇది రాజ్యాంగంలో లేదు.
మరి అన్యాయం అని ఎట్లా అంటారు? చట్టానికి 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 చట్టానికి
ఆ రాజ్యాంగంలో ఉంటే ఖచ్చితంగా అంగీకరించాలి. రాజ్యాంగం వేరు, చట్టాలు చేసుకున్నటువంటి విధానాలు వేరు, కట్టుబడి ఉండాలి.
చట్టానికి కూడా కట్టుబడి ఉండాలి కదా ఒక రాజ్యం.
బట్ ఆ చట్టంలో మోసంగా రాస్తే, నేను అదే ఇందాక చెప్పాను, ఎస్సీ అనేటువంటి ఒక మోసపూరితంగా ఉంది, కోర్టులో నడుస్తుంది ఇది.
అంటే ఇప్పుడు మీ ఇండియాలో ఉన్న ఈ చట్టం మోసం అంటున్నారు మీరు, మోసపూరితంగా ఉంది.
అయ్యో ఇది సీఎం దృష్టికి కూడా వెళ్ళింది, సీఎంలు కూడా ఏం చేయలేరు ఈ విషయంలో, కేంద్రమే కలిగించుకోవాలి. మేము మంత్రుల దృష్టికి కూడా తీసుకెళ్ళాము. ఓకే, విషయం ఏంటంటే ఎస్సీ క్యాండిడేట్ చర్చికి వస్తే బీసీ అయిపోతున్నాడు, ఓసీ క్యాండిడేట్ చర్చికి వస్తే బీసీ అవట్లా. మరి ఇది మోసం కదా, అన్యాయం కదా. మరి అతను కూడా బీసీ చేయి, బీసీ రిజర్వేషన్ అప్లై చేయి. ఇక్కడేమో రిజర్వేషన్ పోగొట్టుకో, మీకు అర్థమైందా? ఎస్సీ అంటే ఎక్కువ రిజర్వేషన్ ఉంది, బీసీలకు రిజర్వేషన్ లేదు. మహా అయితే 1-2% ఉంటుంది, వీళ్ళకి 10-15% ఉంటుంది. ఇది వదులుకొని 1-2% నువ్వు వచ్చేసేయాలి. మరి ఓసీ వాళ్ళకి అసలు రిజర్వేషన్ లేదు. ఏడకు వస్తే మరి బీసీ ఇస్తావా నువ్వు 1-2 రిజర్వేషన్ చేరుస్తావా? మేము చేర్చం. మరి ఇది అన్యాయం కదా. వీడిని చేరుస్తానంటున్నావు, రిజర్వేషన్ తీసేస్తున్నావు, వాడిని చేర్చుకో, వాడిని రిజర్వేషన్ ఇయ్యి.
ఇప్పుడు అంటే ఎక్కడైనా కూడా ఉన్నది వదులుకోవాలంటే సులభం అవుతుంది, కానీ లేనిది ఇంకా అడిషనల్ గా యాడ్ చేయాలంటే కష్టం అవుతుంది కదా గవర్నమెంట్ కావచ్చు, ఇక్కడ ఉన్న చట్టానికి రాజ్యాంగానికి కావచ్చు.
అంటే 15% ఉన్నదే పీకేస్తావు సంతోషంగా, 2% కలపలేవా? 15% వదిలేసుకుంటున్నాడు ఇక్కడ. 15% ఉన్న రిజర్వేషన్ అతను వదిలేసి చర్చికి వస్తున్నాడు.
వీళ్ళు వదిలేసుకున్నప్పుడు వీళ్ళ స్థానంలో ఇంకోరికి మేలు జరుగుతుంది కదండి.
ఎవరికి?
వీళ్ళ స్థానంలో ఇంకో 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 ఎస్సీలకు, హిందువులు ఎవరికైనా ఉన్న వాళ్ళకి న్యాయం జరుగుతుంది కదా.
ఎవరు లేరు, ఎవరు లేరు. ఏం చదువులు ఉన్నాయి వాళ్ళకి, ఎంతమందికి వచ్చినాయి, ఏం ఎడ్యుకేషన్ ఉంది వాళ్ళకి, పునాది ఎక్కడ ఉంది? అదే కదా ఇప్పుడు తనులట్లు అవే కదా, గొడవలు అవే కదా.
ఓకే
మాకే ఇవ్వండి, మేము చర్చికి వెళ్ళినా సరే మమ్మల్ని దళితులుగా గుర్తించండి అని కేసు నడుస్తుంది. మేము చర్చికి వెళ్ళినా మమ్మల్ని దళితులుగానే చూడండి.
ఓకే ఓకే
క్యాస్ట్ ఎందుకు మారుతుంది చర్చికి వెళితే? మతం కదా, దేవుణ్ణి నమ్ముకున్నాం, మతానికి క్యాస్ట్, మీరు క్యాస్ట్ని బట్టి మాకు ఇచ్చారు రిజర్వేషన్. మతం బీసీకి వెళ్ళంగానే మతంలో మతాన్ని దీన్ని ఎట్లా ముడేస్తారు అన్నది వాదనలు జరుగుతున్నాయి అమ్మా.
Okay okay ఓకే okay Okay.
right now జరుగుతుంది అది దీని విషయంలో. Anyway ఎనీవే నేను కొంచెం అడవిడిగా ఉండటం వల్ల కొంచెం స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోయింది.
Thank you అండి. ఓకే.
దేవుని చిత్తం అయితే మరొకసారి మనం తాపీగా ప్రశాంతంగా మరికొన్ని విషయాలు షేర్ చేసుకుందాం.
ఖచ్చితంగా. Okay. Thank you.
Thank you.